Hello friends, welcome to Sainika. Sanjay Reddy retired Air Force. Friends, good news మీ అందరికీ తెలిసిన విషయమే, ఆర్డినెన్స్ కార్ప్స్ నుంచి మనకు ఆర్మీ వింగ్ అన్నమాట ఇది. సో ఇక్కడ నోటిఫికేషన్ ఆల్రెడీ రావడం జరిగింది అనమాట. Notification in the sense notice రావడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ లో న్యూస్ లో ఈ నోటీస్ మనకు పబ్లిష్ అవడం జరుగుతుంది అతి త్వరలోనే. సో దాని అఫీషియల్ నోటీస్, అఫీషియల్ అప్లికేషన్ అనేది మనకు అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇది ఫేక్ కాదు, ఇది చాలా రియల్ అండ్ జెన్యున్ అనమాట. ఓకేనా, రైట్. ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు అప్లై చేసుకునే దానికి అవకాశం వస్తుంది. అండ్ మనకు వచ్చేసి నేను తమ్నేల్ ఇచ్చిన విధంగా త్రీ మంత్స్ లో మనకు జాయినింగ్ పక్కా అంటే ఎలా, అంటే అసలు ఏ విధంగా ఉంటుంది, అడ్మిట్ కార్డ్స్ ఎవరెవరికి వస్తాయి, అప్లై చేసుకున్న అందరికి వస్తాయా లేదా, దానికంటూ ఒక సర్టన్ క్రైటీరియా ఏమన్నా ఉందా, రైట్. సో దాని తర్వాత మనకు ఏజ్ గురించి కావచ్చు, లేకపోతే క్వాలిఫికేషన్స్ గురించి కావచ్చు, సిలబస్ గురించి కావచ్చు, ఫిజికల్ అండ్ మెడికల్ ఎవరికి ఉంటాయి, ఎవరికి ఉండవు. సో సో ఈ యొక్క వీడియో అనేది కంప్లీట్ గా ఈ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేయడం కోసం చేస్తున్నామండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరైతే army ordnance corps కోసం ప్రిపేర్ అవ్వాలి, ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళైతే ఈ ఛానల్ అసలు మిస్ అవ్వద్దండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు సైనిక యాప్ లో, రైట్, సైనిక యాప్ లో army ordnance corps సంబంధించి complete all kind of vacancies కి సంబంధించి ఆ మంచి కోర్స్ అనేది లాంచ్ చేసామండి. సో కంప్లీట్ గా అప్డేటెడ్ వీడియోస్ కూడా ఇప్పుడు రావడం జరుగుతుంది. దాని సిలబస్ కు తగ్గట్టు మళ్ళీ కొత్త వీడియోస్ కూడా ఈ కోర్సులో మీకు అందివ్వడం అయితే జరుగుతుంది, రైట్. ఫుల్ కోర్స్ అండి. అండ్ ఎవరికైనా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ కావాలి, ఒకసారి చూడాలి, ఎందుకంటే చాలా మంది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇవి బయటికి రావు కాబట్టి కామన్ గా చూడాలి, ఒక శాంపుల్ గా చూడాలనుకుంటే ఇదే కోర్సులో మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అన్లాక్ చేస్తుంటుంది. మీరు డైరెక్ట్ గా అక్కడ ఓపెన్ చేసి చూసుకోవచ్చు కూడా. అందుకే దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మీరు ఎలా ఉంటుంది ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. ఓకేనా guys? So just four double nine లోనే ఈ కోర్స్ అనేది మీ అందరికీ అందుబాటులో ఉంచుతున్నాం అనమాట సైనిక యాప్ నుంచి, రైట్. సరే, మరి చూద్దాం ఇక్కడ మనకు వచ్చిన వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి మెటీరియల్ అసిస్టెంట్ అనరా. Material assistant is nothing but logistics deal చేసే ఒక వింగ్ అనమాట, రైట్. సో బ్యారక్స్ కావచ్చు, స్టోర్స్ కావచ్చు, రైట్, టెక్నికల్ స్టోర్స్ కావచ్చు, పర్చేజింగ్స్ కావచ్చు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ మనకు ఆ ఆర్మీలో ఉంటాయి అన్నమాట. సో వాటిని డీల్ చేసే పోస్టును మనం మెటీరియల్ అసిస్టెంట్ అంటారు. గుర్తుంచుకోవాల్సిన విషయం అందరూ ఏంటంటే ఇది సివిలియన్ పోస్టులు అండి. ఇవన్నీ సివిలియన్ పోస్టులు, సివిలియన్ పోస్టులు కొన్ని గ్రూప్ సి ఉన్నాయి, కొన్ని ఇలాంటివన్నీ చూసి మెటీరియల్ అసిస్టెంట్ గ్రూప్ సి కాదండి, అది కొంచెం హైయర్ క్యాడర్ అనమాట, గుర్తుంచుకోవాలా, రైట్. సో నెక్స్ట్ వచ్చేసి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అండి. ఆఫీస్ మనకు ఆ రికార్డ్స్ పరంగా ప్రతిదీ మెయింటైన్ చేసుకునే దానికోసం ఇట్లా జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అనేది ఒక కేటగిరీ ఉంటుంది. అందులో ఇరవై ఏడు పోస్టులు అనేది మనకు ఇవ్వడం జరిగింది.
సివిలియన్ మోటార్ అంటే డ్రైవర్ నాలుగు పోస్టులు, టెలి ఆపరేటర్ వచ్చేసి మంచి పోస్టే ఇది కూడా పద్నాలుగు పోస్టులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫైర్ మ్యాన్ వచ్చేసి అత్యధికంగా రెండు వందల నలభై ఏడు పోస్టులు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, రైట్. సో కార్పెంటర్ వచ్చేసి ఏడు, ఎంటీఎస్ వచ్చేసి పదకొండు, అదే ట్రేడ్ మ్యాన్ మేట్ వచ్చేసి మూడు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఆల్ ఇండియా వైడ్ ఉన్న వేకెన్సీస్ అన్నమాట, గుర్తుంచుకోవాల్సిన విషయం. అయితే ఇవి కూడా ఎలా ఉంటాయంటే ఆ ఏరియా వైజ్, రీజన్ వైజ్ ఉంటాయి అన్నమాట. నార్త్ జోన్ జోనల్ వైజ్ ఉంటాయి, western zone, eastern zone, southern zone, ఇలాంటి జోనల్ వైజ్ బైఫర్కేషన్ ఆల్రెడీ చేస్తున్నాము Telegram ఛానల్లో. దానికి సంబంధించిన లిస్ట్ అనేది మనకు ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోండి. సౌత్ లో ఎన్ని ఉన్నాయి, నార్త్ లో ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ, రైట్. సో ఇక్కడ మనకు నెక్స్ట్ చూస్తే వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఇవన్నీ ఏంటి అని మాట్లాడుకునే ముందు ఆ చాలా మందికి డౌట్ ఏంటంటే, సార్ నేను ఇచ్చిన నోటీస్ లో ఆంధ్ర లేదు సార్ అని చాలా మందికి డౌట్. సార్ అక్కడ వాడు ఇచ్చింది ఆంధ్ర అన్ని స్టేట్స్ గురించి అని కాదండి, ఎక్కడెక్కడైతే ఆర్డినెన్స్ కార్ప్స్ ఉన్నాయో, లైక్ ఏఓసి సికింద్రాబాద్ ఉంది, ఏ స్టేట్ లో ఉంది? తమిళనాడులో ఉంది, ఖచ్చితంగా, అంటే సారీ తెలంగాణలో ఉంది. సో ఖచ్చితంగా తెలంగాణ గురించి అక్కడ మెన్షన్ చేస్తారు, right. But every one is applicable for apply, right. ఆ పర్టికులర్ పోస్ట్ కు ఆంధ్ర వాడే ప్రతి ఒక్కరూ అప్లికబులే ఉంటారు. ఇది మీకు పక్కా షూర్ గా మీరు క్లియర్ చేసుకోవాల్సిన విషయం అన్నమాట, ఓకేనా. అండ్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే, సార్ ఇప్పుడు వార్త వినిపించింది, మేబీ మోస్ట్లీ మోస్ట్లీ ఒక సిక్స్ టు ట్వెల్వ్ డేస్ లో నోటిఫికేషన్ అఫీషియల్ గా మీరు అప్లై చేసుకునే దానికి పాసిబిలిటీ ఉంటుంది. అంటే నేను తమ్నైల్ ఇచ్చాను కదా, apply online, right, apply online. So ఒక ఆరు నుంచి పన్నెండు రోజుల మధ్యలో వ్యవధిలో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు AOC recruitment వెబ్సైట్ లో మనకు రావడం జరుగుతుంది. అంటే అక్కడ డైరెక్ట్ గా అప్లికేషన్ చేసుకునే దానికి రావడం జరుగుతుంది, గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట, ఓకేనా. సో ఈ విషయం clear everyone. So next వచ్చేసి మనకు ఇక్కడ మనకు కేటగిరీ వైజ్ కొన్ని పోస్టులకు ఏజ్ లిమిట్, క్రైటీరియా, క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంటాయి, ఫిజికల్ మెడికల్ ఏ విధంగా ఉంటాయి అని కూడా నేను మీకు తెలియజేస్తాను. చూడండి, ఛానల్ ఒకసారి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో ద్వారా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందుతుంది అంటే ఒకసారి అండ్ మనకు ఈ యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి అండ్ లైక్ కొట్టడం మర్చిపోవద్దు, ఓకేనా. సరే, మరి ఇక్కడ చూద్దాం age limit and essential qualifications ఎవరికి అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క age limit and tenth class qualification మీద ఏమున్నాయి సార్ అంటే ఇక్కడ మనకు చూడండి, మెటీరియల్ అసిస్టెంట్ వచ్చేసి మనకు గ్రాడ్యుయేషన్ అడిగాడు, గ్రాడ్యుయేషన్ ఉంటుంది మెటీరియల్ అసిస్టెంట్ కు, right. So mostly right junior junior office assistant వచ్చేసి ప్లస్ టూ మనకు అడగడం జరుగుతుంది, రైట్. సో ఇక రిమైనింగ్ అన్ని ఆల్మోస్ట్ రిమైనింగ్ అన్ని వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ మనకు క్వాలిఫికేషన్ మీదనే ఈ యొక్క పోస్టులు అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? రైట్. మరి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద ఉన్న ఏ పోస్టులకైనా సరే ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty five years ఉంటుంది. Eighteen to twenty five years ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకో విషయం, అప్లికేషన్ రిలీజ్ అయిన ఇరవై ఒక్క రోజుల్లో అప్లికేషన్ నింపాల్సి వస్తుంది. అది నేను చెప్పాను చూడండి, మూడు నెలల కాన్సెప్ట్ అనేది నేను మధ్యలో చెప్తాను. ఓకే రైట్. ఇక్కడ చూద్దాం, ట్రేడ్మెన్ మేట్, రైట్. ఈ యొక్క పోస్ట్ కి క్వాలిఫికేషన్ మనకు వచ్చేసి మెట్రికులేషన్ పాస్ are equal అండి. ఓకేనా? Age eighteen to twenty five. Fireman కు కూడా మనకు eighteen to twenty five matriculation pass అన్నమాట. రైట్. అత్యధికంగా పోస్టులు ఉన్న మనకు ఇది నోటిఫికేషన్ ఇది. రైట్. సరే, అయితే ఈ యొక్క trade men, mate, fire men, లేకపోతే ఎంటీఎస్ వీళ్ళందరికీ ఒకటే క్రైటీరియా. ఓకేనా? వీళ్ళందరికీ ఒకటే క్రైటీరియా. ఇందులో మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి as per the norms. Right. Five years ఎస్టీకి, ఎస్సీ ఎస్టీకి, three years O B C, ten years వచ్చేసి పీడబ్ల్యూబిడి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్లు ఇలాంటి వాళ్ళు అనమాట. సో దీని తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళందరికీ వాళ్ళ respective age limit as per the rules ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అప్లికేషన్ నింపేదానికి డబ్బులు కట్టరు, రైట్, ఫ్రీగానే నింపుతారు అనమాట. ఓకే, సరే, ఇక్కడ నెక్స్ట్ చూద్దాం. Candidates are required to upload scanned copies of the following documents. ఈ విషయం కూడా మనం చక్కగా గుర్తుంచుకోవాలండి. అప్లికేషన్ నింపే ముందు, రైట్, సో ఎలాంటి డాక్యుమెంట్స్ నింపాలి సార్ అంటే అప్లోడ్ చేయాలంటే ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, దాని యొక్క మెమరీ ఎంతలో ఉండాలి అని కూడా ఇచ్చ ఇవ్వడం జరిగింది, thirty to fifty, right. Latest passport size photographs, right, latest గా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అది కూడా అప్లోడ్ చేయాల్సిందనమాట. ట్వంటీ ఫైవ్ కేబీ కంటే ఎక్సీడ్ కాకూడదు, right. Tenth class passing certificate ఇది కూడా థర్టీ కేబీ కంటే థర్టీ టు ఫిఫ్టీ కేబీ కంటే ఎక్సీడ్ కాకూడదు. ఈ డాక్యుమెంట్స్ అప్లై చేసుకునేటప్పుడు candidates are required to upload scanned copies of the following, ఇది మనకు నింపాల్సి వస్తుంది అని అడుగుతాడు అనమాట. ఓకేనా? So depending on the number of applications, మరి సార్ ఆ ఎంతమందిని తీసుకుంటాడు, అడ్మిట్ కార్డ్స్ అందరికీ వస్తాయి అనేది కాన్సెప్ట్ కదా. సో ఈ అడ్మిట్ కార్డ్స్ ఎవరికి వస్తాయి అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ depending on the number of applications receive కొన్ని లక్షల్లో వస్తాయి, no doubt. The number of candidates for the test will be restricted, తగ్గించడం జరుగుతుంది. అప్లికేషన్ నింపిన ప్రతి ఒక్కడికి మనకు అడ్మిట్ కార్డు పంపరు, చాలా క్లియర్ గా ఉంది. By the system based short listing, ఎవరో మనిషి పోయి కూర్చొని అక్కడ ఈడు కావాలి ఈడు వద్దు అన్నారు, సిస్టమ్ ఆటోమేటిక్ గా జనరేట్ చేస్తుంది అనమాట. Based on their percentage of marks, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ లో వాళ్ళ మార్క్స్ పర్సంటేజ్ ని బట్టి సిస్టమే ఫిల్టర్ చేస్తుంది అనమాట. అయితే మనకి ఇక్కడ For the post of firemen, tradesmen mate, ఎందుకంటే మనకు అత్యధికంగా వీటినే ఫోకస్ చేస్తాం కాబట్టి, where physical endurance test is prescribed. అంటే ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ అయితే ఖచ్చితంగా ఫిజికల్ పాస్ అయిన తర్వాతనే రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, firemen and tradesmen examination, right? So వీళ్ళకి ఏం చేస్తారంటే ఒక్క పోస్టుకు డెబ్బై ఐదు మందికి అడ్మిట్ కార్డు పంపిస్తారు. ఒక పోస్ట్ కి డెబ్బై ఐదు మందికి మాత్రమే అడ్మిట్ కార్డు పంపిస్తారు. సరే, ఎలా పంపిస్తారు అంటే ఎవరైతే ఇప్పుడు మెట్రికులేషన్ లో హైయెస్ట్ మార్క్స్ నుంచి సెలక్షన్ చేసుకుంటా వస్తారు, అంటే ఎయిటీ ఎయిటీ పర్సెంట్ అబవ్ ఉన్న వాళ్ళకు మోస్ట్లీ అడ్మిట్ కార్డ్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? అట్లానే ఎయిటీ కంటే తక్కువ ఉన్న వాళ్ళకు రాదా సార్ అని మనం అంటే దానికి గ్యారంటీ ఇవ్వలేము. చాలా లీస్ట్ పాసిబిలిటీస్ ఉంటాయని, ఎందుకంటే చాలా మంది అప్లై చేసుకుంటారు. నవేడేస్ టెన్త్ క్లాస్ లో ఎయిటీ పర్సెంట్ అనేది మామూలే, రైట్? సో నైన్టీ రావచ్చు, కొంతమంది ఎయిటీ ఫైవ్ రావచ్చు. అప్రాక్సిమేట్ గా తీసుకుంటే ఒక ఎయిటీ పర్సెంట్ కంటే అబవ్ ఉన్న వాళ్ళకు మాక్సిమం ఛాన్సెస్ మనకు అడ్మిట్ కార్డు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ యొక్క క్రైటీరియా ప్రకారం one is to seventy five లో మనకు అడ్మిట్ కార్డ్స్ రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సరే, ఇక్కడ ట్రేడ్ మెన్స్ కు అండ్ ఫైర్ మెన్ కేనండి, మిగిలిన వాటికి వన్ is to fifty రేషియోలో తీసుకుంటారు. ఇది ఎందుకు వన్ is to seventy five లో తీసుకుంటున్నారంటే ఫిజికల్ ఉండి అలవడింది కాబట్టి మనకు అక్కడ వన్ is to seventy five లో తీసుకుంటున్నారు. ఫిజికల్ కి సంబంధించిన క్రైటీరియా కూడా మనం చూద్దాం, రైట్? సో ఇక్కడ మనకు physical efficiency test, skill test ఇవన్నీ జరుగుతాయి. స్టేజ్ వన్ అంటే ఫిజికల్ ఫస్ట్ జరుగుతుంది, స్టేజ్ టూ లో రిటన్ ఎగ్జామినేషన్ సెకండ్ జరుగుతుంది. ఓకేనా? సరే, మరి చూద్దాం మనకి స్టే మనకు స్టేజ్ వన్ లో ఏముంటాయి సార్ అంటే జస్ట్ క్వాలిఫైయింగ్, మార్క్స్ ఏముండవు, జస్ట్ క్వాలిఫైయింగ్, ఫిజికల్ క్వాలిఫైయింగ్ మాత్రమే. అయితే ఇక్కడ one point five kilometer six minutes లో పరిగెత్తాలండి, రైట్? ట్రేడ్ మెన్ మేట్ గురించి మాట్లాడుతున్నాం. One point five kilometer six minutes లో పరిగెత్తాలి, రైట్? సో ఎవరికి మళ్ళీ వచ్చేసి ఒక ఫిఫ్టీ కేజీ వెయిట్ తీసుకొని దాదాపు two hundred meters two hundred meters hundred seconds లో పరిగెత్తాల. యాభై కేజీలు మూట వేసుకొని మీద రెండు వందల మినిట్ రెండు వందల మీటర్స్ హండ్రెడ్ సెకండ్స్ లో పరిగెత్తాలన్నమాట. ఓకేనా? హండ్రెడ్ సెకండ్స్ లో దోలు తీరుతుంది, యాభై కేజీలు మూట వేసుకోవాలి వెనకాల. ఓకే, సరే, నో ఇష్యూ. అయితే ఇక్కడ మనకు వచ్చేసి some some ex service men వాళ్ళు వీళ్ళు ఉంటారనమాట. వాళ్ళ గురించి తీసుకుంటే చూడండి, మనకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చేసి సెవెన్ మినిట్స్ లెవెన్ సెకండ్స్ లో పరిగెత్తాలి. మోరోవర్ ఇక్కడ మేలు ఫీమేల్ ఇద్దరు ఎలిజిబులేనండి, మేలు ఫీమేల్ ఇద్దరు ఎలిజిబులే. ఈ యొక్క పోస్ట్ కు సంబంధించి ఎలా ఉంటుంది పోస్టు, వీటికి సంబంధించిన ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి, వీటికి సంబంధించిన సాలరీస్ ఏ విధంగా ఉంటాయి, ఏ టు జెడ్ క్రైటీరియా మొత్తం మనము మన సైనిక యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అతి త్వరలోనే. అందుకే దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సైనిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? చాలా తక్కువ ప్రైసెస్ లో మంచి కాంటెంట్ తో పాటు మంచి సర్వీసెస్ అందజేయాలని మా ఛానల్ అండ్ మా యాప్ ఈ సొసైటీకి రావడం జరిగింది. అదేదో మేము ప్రాఫిట్ ఓరియంటెడ్ గా లక్షల కోట్లు సంపాదించాలనే ఉద్దేశంతో కాదు, తక్కువ ప్రైస్ లో రీజనబుల్ కాస్ట్ కాస్ట్ బేసిస్ మీద ఎంతవరకు మనం the best services అందించగలము అనేది మా యొక్క మోటో అన్నమాట. దయచేసి try to understand this. So మంచి కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, చూద్దాం. ఇక్కడ మనకు ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళకు చెప్పారు. సరే, there after మనకు అవసరం లేదు ఇక ఇవన్నీ. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే వీళ్ళందరూ రిజర్వేషన్ కేటగిరీస్ కింద వచ్చే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. ఒక ఫీమేల్ గురించి మనం మాట్లాడుకుంటే చూద్దాము. One point five kilometer eight minute twenty seconds లో పరిగెత్తాలి. One point five, one point six కాదు. అయితే యాభై కేజీలో carrying a weight of fifty kg to a distance of two hundred meters in three minutes forty five seconds. అంటే రెండు వందల ఇరవై ఐదు సెకండ్లలో యాభై కేజీలు ఎత్తారు. యాభై అంటే వీళ్ళు చూడండి, ఫిజికల్ పాస్ అయ్యారంటే వాళ్ళకి ఎగ్జామ్ ఎగ్జామ్ పెద్ద లెక్క కాదు, ఖచ్చితంగా వీళ్ళకి జాబులు వస్తాయి ఫీమేల్స్ కి. దయచేసి అప్లై చేసుకోండి, రైట్. సో జాబులు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే యాభై కేజీలు అయితే ఎవరు పోతారు కామన్ గా, చాలా తక్కువే. ఫిజికల్ పాస్ అయ్యారా, మెడికల్ మనకు రిటన్ ఎగ్జామినేషన్ లో చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది వీళ్ళకి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. వీళ్ళకే కాదు మేల్స్ కూడా కాంపిటీషన్ తగ్గించడం జరుగుతుంది అక్కడ రిటర్న్ లో. అయితే ఇక్కడ మనకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ గురించి మనం మాట్లాడితే మనకు ఇక్కడ ఫైర్మెన్, అయితే ఇక్కడ మామూలుగా ట్రేడ్మెన్ కు ఫైర్మెన్ కు మెజర్మెంట్ టెస్ట్ ఒకటే అండి, రైట్. నూట అరవై ఐదు హైట్ ఉండాలి. హైట్ చాలా మంది అడుగుతున్నారు హైట్ ఎంత సార్ అంటే just one sixty five height గుర్తుంచుకోవాలి, ఓకేనా. సరే, ఎస్టీ క్యాండిడేట్ కి అయితే one sixty two point five ఏ ఉంటుంది అనమాట. ఇక చెస్ట్ గురించి తీసుకుంటే eighty one point five and expand చేస్తే ఎయిటీ ఫైవ్ రావాలి. వెయిట్ అనేది యాభై కేజీలు అనేది మినిమం ఉండాలి. Next physical endurance test firemen గురించి తీసుకుంటే ఇందాక మనం మాట్లాడింది ఏంటి, ఇందాక మాట్లాడింది ట్రేడ్స్మెన్ మేట్ అనమాట, ఓకేనా. సో ఇప్పుడు physical endurance test firemen గురించి మనం తీసుకుంటే ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది, రైట్. సో ఇక్కడ candidates other than ex service men, female candidates six minutes లో పరిగెత్తాలి. ఎవరు వీళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళందరూ సిక్స్ మినిట్స్ లో పరిగెత్తాలి. మరి females eight minute twenty six and ex service వచ్చేసి వాళ్ళ ఏజ్ ప్రకారం వాళ్ళ క్రైటీరియా ఉందండి, గుర్తుంచుకోవాలి, ఓకేనా. సరే, అయితే carrying a person of sixty three point five kg to a distance of one eighty three meters, నూట ఎనభై మూడు మీటర్లు ఒక ఒక అరవై మూడు పాయింట్ ఐదు కేజీలు ఉన్న ఒక వ్యక్తిని క్యారీ చేసుకొని పోవాలా తొంభై ఆరు సెకండ్లలో. ఫైర్మెన్ లిఫ్టింగ్ అంటారండి ఇది. క్యారీ ఎలా చేసుకోవాల్సింది వాళ్ళే చెప్తారు, రైట్. ఫైర్మెన్ లిఫ్టింగ్ అంటారు, రైట్. ఇట్లా ఇట్లా సంకలో పెట్టుకుని ఎత్తుకొని పోయినట్టు కాదు, అది ఒక సిస్టమ్ అన్నట్టు ఫైర్మెన్ లిఫ్టింగ్ అని. సో అలా రన్ చేయాలి అనమాట. Clear clearing two point seven meters wide ditch, landing on both feet long jump, అంటే టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఒక గుంత ఉంటది, ఆ గుంతను ఎగరాలి, ఓకే. సరే, climbing three meters vertical rope using hands on feet and feet, అంటే రోప్ ఎక్కడం అనమాట, రైట్. సో ఇలాంటివి మనకు ఫైర్మెన్ వాళ్ళకు ఫిజికల్ దీంట్లో ఉంటాయి, ఎండూరెన్స్ టెస్ట్ లో ఉంటాయి, ఓకేనా. సరే, ఇది చాలా విషయం అర్థం చేసుకోవాల్సింది. చాలా మందికి వీటికే అప్లై చేస్తారు కాబట్టి నేను వీటి గురించి చాలా ఎక్కువగా నేను మీకు ఇక్కడ చెప్పబోతున్నాను అనమాట. వేరాజ్ రెస్ట్ ఆల్ మెడికల్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఓకే, వీళ్ళకే కాదు జనరల్ గా మెడికల్ ఈ యొక్క సివిలియన్ పోస్టులకు మెడికల్ కాన్సెప్ట్ వచ్చేసరికి మెడికల్ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుందండి. అసలు హార్డ్ ఉండదు. అసలు మెడికల్ గురించి కామన్ గా చెప్పాలంటే అక్కడ ఎవరు మెడికల్ టీం ఉండి మిమ్మల్ని మెడికల్ చెక్ చేసేంత ఉండదు అనమాట ఇక్కడ. ఓకే, మీరే కొన్ని కొన్ని చాలా maybe firemen and tradesmen కు చెక్ చేయొచ్చేమో కానీ రైట్, ఇక్కడ బయట ఒక సర్టిఫికేట్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకొని వచ్చి మెడికల్ ఫిట్నెస్ తీసుకొని అప్లై సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అలాంటి క్రైటీరియా అనమాట మెడికల్ గురించి. ఓకేనా, మెడికల్ గురించి అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయితే చాలు, మీకు జాబ్ అనేది కన్ఫర్మ్ అవ్వాలి. Okay, details of syllabus for written examination test. Written examination ఏ విధంగా ఉంటుంది, రైట్? సో ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. But as of now let us understand the pattern, right? So ఇక్కడ చూద్దాం. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అంటే nothing but reasoning. Okay, reasoning ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? యాభై క్వశ్చన్స్ ఉంటాయి, యాభై మార్కులు. న్యూమెరికల్ ఆప్టిట్యూడ్ అంటే అర్థమెటిక్ అన్నమాట. అర్థమెటిక్ ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు, రైట్? అత్యధికంగా దీనికి మంచి మార్క్స్ ఇచ్చారండి. జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు. అండ్ జనరల్ అవేర్నెస్ వచ్చేసి అంటే జీకే యాభై క్వశ్చన్స్ ఉంటాయి, యాభై మార్కులు అనమాట, గుర్తుంచుకోవాలి. ఓకే, ఇక్కడ అత్యధికంగా పోర్షన్ ఉండేది మనకు వచ్చేసి general reasoning and general awareness. చాలా చక్కగా వీటి గురించి మనం సైనిక యాప్ లో వివరిస్తూ ఉన్నాము, రైట్? ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మీ లెవెల్ వరకు అయితే ఎక్సలెంట్ గా ఇవన్నీ పనికొస్తాయి, రైట్? సో ఇక నెక్స్ట్ చూస్తే టైం ఎంత? టూ అవర్స్ లో మనం కంప్లీట్ చేయాలండి. టూ అవర్స్ లో టైం కంప్లీట్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంత మొత్తం వచ్చేసి ఆ ఓఎంఆర్ షీట్, ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ అండి, ఆన్లైన్ లో సిస్టమ్ ముందు కూర్చొని రాసేది అయితే కాదు. ఓఎంఆర్ షీట్ ఉంటుంది. ఓఎంఆర్ షీట్ లో మీరు బబులింగ్ చేయాలి. ఇంగ్లీషు హిందీలో మాత్రమే ఎగ్జామినేషన్ ఉంటుంది, రైట్? గుర్తుంచుకోవాలి. ఓకేనా? రైట్. అయితే examination conducted O M R sheets, right? So అది మనం గుర్తుంచుకోవాలి. There will be provision for negative point two five marks negative ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. కంప్లీట్ మీకు అఫీషియల్ నోటిఫికేషన్ వస్తే ఇవే మీకు డీటెయిల్స్ అనేది కనిపించడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలా. ఓకేనా? వీటికి మనం ఫిట్ అయ్యామా ఖచ్చితంగా అప్లై చేసుకోవడం మానద్దు, right? So age limits and essential qualifications చూసుకుంటే ఎవరికి ఈ యొక్క మెటీరియల్ అసిస్టెంట్ అనే ఒక పోస్ట్ అన్నమాట. చాలా మంచిది, చాలా మంచి మంచి పోస్ట్ అన్నమాట మెటీరియల్ అసిస్టెంట్. నేను ఇందాక స్టార్టింగ్ లో చెప్పింది అదే కదా, మెటీరియల్ అసిస్టెంట్. దీనికంటే ముందు ఏవైతే చెప్పానో క్వాలిఫికేషన్స్ అవన్నీ మనకు కార్పెంటర్ కు ఉంటాయి, డ్రైవర్ కు ఉంటాయి, ఎంటీఎస్ కు ఉంటాయి, అన్నింటికి క్వాలిఫికేషన్ టెన్తే. బట్ ఫిజికల్ వచ్చేసరికి రెండే రెండు పోస్టులకు ఫిజికల్ జరుగుతుంది, firemen and tradesmen mate. ఆ తర్వాత వేరే వాటికి ఫిజికల్ జరగదు, రిటర్నే ఉంటుంది, రైట్? ఈ రెండింటికి రెండు స్టేజెస్, ఒకటి ఫిజికల్, రెండోది రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. Understand this point, okay, right. Material assistants యొక్క మనకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, చాలా మంచి పోస్టులు అవన్నీ, ఓకేనా? వాటి యొక్క payment, salaries, promotions, duties, responsibilities ఇవన్నీ నేను మీకు వీడియోలో ఫర్దర్ నేను చెప్పబోతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అయి సరే, ఇక్కడ మెటీరియల్ అసిస్టెంట్స్ గురించి మాట్లాడుతుంటే eighteen to twenty seven years అనేది ఉంటుందండి. ఆ రిలాక్సేషన్ అనేది ఎస్టీకి ఫైవ్, ఎస్సీకి మిగిలిన వాళ్ళకి మూడు మూడు సంవత్సరాల రిలాక్సేషన్ అనేది కామన్ గా ఇక్కడ కూడా ఇస్తారు, రైట్? సో ఇక్కడ graduate in any discipline from recognised university, graduation ఉండాలి. ఇది ఇక్కడ మనకు చాలా చాలా చక్కగా చెప్పడం జరిగింది. లేదు డిప్లొమా ఉన్నా పర్వాలేదు, లేదు డిప్లొమా ఇన్ మెటీరియల్ మేనేజ్మెంట్ అనే కోర్సెస్ ఉంటాయన్నమాట, ఓకే? ఆ డిప్లొమా ఇన్ మెటీరియల్ మేనేజ్మెంట్ మీద చేసినా కూడా ఈ కోర్సు ఈ పోస్ట్ కి అయితే ఎలిజిబుల్ గా ఉండడం జరుగుతుంది, okay. Depending on the number of received applications the candidates, అంటే ఇదంతా ఏమి లేదండి, ఎన్ని అప్లికేషన్స్ వస్తాయి అనేది పక్కన పెడితే ఒక పోస్టుకు యాభై మంది రేషియోలో అడ్మిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వాటికి ఏంటి, ఒక పోస్టుకు డెబ్బై ఐదు మంది, ఏ ఎవరెవరికి, ఫైర్మెన్ కు, ట్రేడ్స్మెన్ కు. మిగిలిన వాటికి అన్నిటికీ ఒక పోస్టుకు యాభై రేషియోలోనే మీకు ఇక్కడ అప్లికేషన్ అడ్మిట్ కార్డ్స్ రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ కూడా అప్లికేషన్ లో పర్సంటేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ రావడం జరుగుతుంది అని మనం భావించాలి, ఓకే. చూద్దాం దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటి. మెటీరియల్ అసిస్టెంట్ కి సంబంధించి జస్ట్ ఒక సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, అంటే రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, రైట్? సో నేను త్రీ మంత్స్ లో జాబ్ ఎందుకు పక్కా, జాయినింగ్ ఎందుకు పక్కా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి don't go anywhere, right? ఆ details of syllabus for written examination ఇక్కడ కూడా ఏంటంటే ఏం సింపుల్ గా అదే ఇచ్చాడండి. Fifty reasoning, twenty five aptitude, ఒక twenty five awareness and fifty English ఇచ్చాడు. ఇక్కడ కాస్త కాస్త కొంచెం తేడా పెట్టాడు దానికి దీనికి. జీకే వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇచ్చాడు, ఇంగ్లీష్ కి ఒక twenty five marks extra add చేసి ఫిఫ్టీ ఇంగ్లీష్ కి ఇచ్చాడు అనమాట. Rest all same two hours ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామినేషన్, రైట్? సో ఇది అఫీషియల్ నోటిఫికేషన్ ఖచ్చితంగా within five to ten days mostly అండి, within five to ten days లో ఈ యొక్క నోటిఫికేషన్ మీకు వెబ్సైట్ లో అప్లోడ్ కావడం జరుగుతుంది. రైట్ now website అనేది మనకు కొంచెం అండర్ రిపేర్ అనే కాన్సెప్ట్ లో నడుస్తుంది, బట్ don't worry, ఖచ్చితంగా మీకు ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది అతి త్వరలోనే, ఓకే. అయితే నోటిఫికేషన్ వచ్చిన ఇరవై ఒక్క రోజుల్లో మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి.
ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ యాప్ కాదు, online application, right? So course కావాలంటే సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఆల్రెడీ కోర్స్ అనేది లాంచ్ చేయడం అయితే జరిగింది అనమాట. లేటెస్ట్ దీనికి సంబంధించినట్టుగా ఉండే ఏవైనా వీడియోస్ మీకు ఇక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇవన్నీ ఇక్కడ సైనిక యాప్ లో ఈ పర్టికులర్ కోర్స్ లో ఓపెన్ ఫర్ ఆల్, అంటే ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకునే విధంగానే మేము మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తాం. ఓకే గైస్, చూద్దాం. అందుకే సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ట్వంటీ వన్ డేస్ లో మనకు అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. లాంచ్ చేసిన ట్వంటీ వన్ డేస్ లో అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఫర్ సపోజ్ ఇక్కడ నుంచి వన్ మంత్ వేసుకోండి, మరి అంటే ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేదానికి ఈ యొక్క ట్వంటీ ఫైవ్ డేస్ కు వన్ మంత్ వేసుకోండి. దాని తర్వాత మీకు ట్రేడ్స్మెన్ మేట్ అంటే ఫిల్టరేషన్ కూడా పడుతుంది కదా టైం మినిమం అనేది మినిమం వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఆ యొక్క అప్లికేషన్స్ ఫిల్టరేషన్, అడ్మిట్ కార్డ్స్ తొందరగా రావడం జరుగుతుందండి, గుర్తుంచుకోవాలి, రైట్? వన్స్ అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత ఒక ట్వంటీ డేస్ లోపల మీకు అడ్మిట్ కార్డ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, సో అంటే as per the previous patterns గురించి మనము డేటా కలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా తెలుస్తుంది అనమాట. Okay, right. So admit cards వచ్చిన ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ మాక్సిమం ఒక ట్వంటీ డేస్ వరకు మనకు ఎగ్జామ్ జరిగే ఛాన్స్ ఉంది. There after మనకు రిజల్ట్స్ కూడా త్వరగానే రావడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ మనకు వచ్చేసి త్రీ మంత్స్ లో ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ పక్కన పెడితే సెలెక్టెడ్, not selected అనే ఒక క్లారిటీకి రావడం జరుగుతుంది. There after మీరు one month one and half month maximum తీసుకోవచ్చు. హోల్ ప్రొసీజర్ వచ్చేసి four to four and half month కంటే ఎక్కువ పోదు. త్రీ మంత్స్ లోపల నువ్వు హిట్ ఆఫ్ ఫట్ అనే క్లారిటీ అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట ఇందులో. ఓకేనా గైస్? సో దయచేసి ఈ నోటిఫికేషన్ ఫేక్ అని అనుకోకండి, చాలా ప్రాపర్ నోటిఫికేషన్ పోతుంది కాబట్టి దీనికి సంబంధించిన సిలబస్ ప్రతి జనరల్ గా వచ్చే సిలబస్ ఏనండి, ఎక్కడ దీనికంటూ సపరేట్ గా ఏదో తెచ్చి పెట్టడు. అన్ని నాలుగు సబ్జెక్టులు ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, మంచి మార్క్స్ పర్సంటేజ్ మీకు టెన్త్ క్లాస్ లో కానీ గ్రాడ్యుయేషన్ లో కానీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పోస్టులు ఆర్మీలో మీరు యూనిఫామ్ వేసుకోరు, కానీ అదే యూనిఫామ్ వింగ్ లో ఆర్మీలో మీరు one of the civilian members ఎంప్లాయీగా మీరు పర్మనెంట్ జాబ్ చేస్తారని గుర్తుంచుకోవాలి. పర్మనెంట్ జాబ్ అనేది అక్కడ మీకు చేస్తారు. క్యాంటీన్ ఫెసిలిటీస్ ఉంటాయి, రైట్? మంది అయితే ఇవ్వరండి, రైట్? సో క్యాంటీన్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఉంటాయి, గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్? సో మంచి పోస్టు, ఎక్కువ మరీ టూ మచ్ హార్డ్ వర్క్ అనే కాన్సెప్ట్ అనేది ఇక్కడ ఏం లేదండి. టూ మచ్ టెన్షన్ తీసుకునే పోస్టే కాదు ఇది. మనకు డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ని బట్టి వాటి యొక్క పే స్కేల్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఫర్దర్ వీడియోస్ లో మేము వీటి అన్నింటి గురించి ప్రమోషన్స్, రైట్, ఇంకా పే స్కేల్స్, డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్, ఎక్కడ డ్యూటీలు పడతాయి, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ క్లారిటీతో, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ మీకు క్లారిటీగా నెక్స్ట్ నోటిఫికేషన్ నెక్స్ట్ వీడియోస్ లో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఓకేనా గైస్? వీడియో నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోద్దు. కోర్స్ తీసుకుంటారా లేదా it's your decision. అక్కడ మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మేము అప్లోడ్ చేయబోతున్నాము, అది వెరీ ఇంపార్టెంట్ అనమాట మీకు, right? Thank you, thank you very much. జై హింద్.